N95 న్యూస్ ఛానల్. Telangana రాష్ట్ర జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత జనం బాట అనే కార్యక్రమం తోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో కూడా పర్యటన చేయడం జరుగుతుంది. 2 రోజుల పర్యటన నిమిత్తం నిన్న నల్గొండ జిల్లాకు వచ్చినటువంటి కల్వకుంట్ల కవిత గారు నిన్న హాలియా కానివ్వండి, నిడమనూరు, నాగార్జున సాగర్ ప్రాంతంలో పర్యటించడం జరిగింది. ఈ రోజు ఉదయం దర్వేష్పురంలోకి వెళ్ళి అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించినటువంటి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత గారు ఈ రోజు ఉదయాన్నే 10 గంటలకు మనోరమ హోటల్లో కూడా మీడియా సమావేశం కూడా నిర్వహించడం జరిగింది. ప్రధానంగా తను మాట్లాడిన మాటలు మనం ఒకసారి చూసుకున్నట్టయితే ప్రధానంగా ప్రాజెక్టుల గురించి తను ప్రస్తావించడం, ఎల్బీసీ గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. అలాగే తను వస్తున్నట్టు తన కార్యకర్తలు ఏర్పాటు చేసుకున్నటువంటి ఫ్లెక్సీలను కూడా ఏదైతే మున్సిపల్ అధికారులు తీసివేసిన దానిపై కూడా కొంత అసహనం కూడా వ్యక్తం చేయడం జరిగింది. కారణం ఏంటి, ఏదో పిల్లలు సంతోషం కోసం పెట్టుకున్నటువంటి ఫ్లెక్సీలు కూడా తీసివేయడం అనేది అది కరెక్ట్ కాదని కూడా ఆ జాగృతి అధ్యక్షురాలు కూడా ఈరోజు తెలియజేయడం జరిగింది. అలాగే జిల్లాలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు, ప్రధానంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది ఇంతవరకు ఎందుకు ఏర్పాటు చేయడం లేదు, నల్గొండ జిల్లాలో వేసిన రోడ్ల మీదనే రోడ్లు వేయడం జరిగిందని కూడా చిన్న చిన్న సమస్యలు కూడా చెప్పుకుంటూ రావడం జరిగింది. ప్రధానంగా పత్తి ఏదైతే పత్తి ఉన్నదో తను 20% తేమ ఉన్నా కానీ పత్తి అనేది కొనుగోలు చేయాలని కూడా, అలాగే రైతులు ఏదైతే కొనుగోలు కేంద్రాలలో ఇబ్బంది పడుతున్నటువంటి వడ్లను కూడా వెంటనే కొనుగోలు చేయాలని కూడా తన యొక్క మీడియా సమావేశంలో కూడా తెలియజేయడం జరిగింది. తను మీడియా సమావేశంలో మరిన్ని విషయాలు కూడా మనకు మాట్లాడడం జరిగింది. తన యొక్క మాటల్లోనే విందాం.
అయితే మరి 15 ఏండ్ల నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే నల్గొండలో లేదు, అది కొనసాగుతూనే ఉంది. ఎందుకు మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మీద వెంకటరెడ్డి గారైనా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారైనా ఆలోచన చేస్తలేరో దయచేసి మీరు ప్రజలకు చెప్పాలి. ఇక నల్గొండ టౌన్లో అనేకమైన ఇబ్బందులు చెప్పిండ్రు. మైక్రో లెవెల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా ఇష్యూస్ ఉన్నాయి. అవన్నీ కూడా మేము జాగృతి కమిటీస్ వేసుకుంటాం, అడాక్ కమిటీస్ వేసుకుంటాం. వేసుకున్నాక ప్రతి చిన్న విషయం మీద కూడా తెలంగాణ జాగృతి నాయకులం కార్యకర్తలం అందరం కూడా ఫ్యూచర్లో ఖచ్చితంగా ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మళ్ళీ ఒకసారి ఒక ఆడబిడ్డగా మీకు చెప్పేది ఒకటే, మనందరం కలిసి తెలంగాణ ఉద్యమం చేసినాం, ఒక స్ఫూర్తివంతమైనటువంటి ఉద్యమం నడిపించి రాష్ట్రాన్ని సాధించుకున్నాం. రాష్ట్రం సాధించుకునే సందర్భంలో మనం అనేక సార్లు చెప్పేది మనకెవరు స్ఫూర్తి అంటే ఫ్రెంచ్ విప్లవం స్ఫూర్తి. స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం, సౌభ్రాతృత్వం కోసం జరిగినటువంటి ఆ ఉద్యమం అది విజయ తీరాలను ముద్దాడింది. అది స్ఫూర్తిగా రాష్ట్రం సాధించుకోవాలి అని చెప్పి ఆనాడు కొట్లాడినాం. అదేవిధంగా ఇక్కడ మన దగ్గర భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం అని జరిగినటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అది కూడా విజయ తీరాలను ముద్దాడింది. తద్వారా హైదరాబాద్ రాష్ట్రానికి స్వతంత్రం వచ్చింది. మనం భారతదేశంలో విలీనమైనం, రాచరికం నుంచి ప్రజాస్వామ్యంలోకి పరిణితి చెందగలిగినాం. మరి ఆ తర్వాత తెలంగాణ ఉద్యమం వచ్చింది, నీళ్ళ కోసం, నిధుల కోసం, నియామకాల కోసం. సరే, పాక్షికంగా సాధించుకున్నా కూడా ఇప్పుడు నేను బలంగా నమ్మేది, తెలంగాణ జాగృతి సంస్థగా మేమందరం నమ్మేది ఏంటంటే సామాజిక తెలంగాణ రావాల్సిన అవసరం ఉన్నది. సామాజిక తెలంగాణ సాధన కోసం తెలంగాణ జాగృతి పోరాటం చేస్తుంది. సామాజిక తెలంగాణ రావాలంటే మేము అనుకున్నటువంటి అంశం ఏంటంటే అవకాశం, అధికారం, ఆత్మగౌరవం. ఇప్పటి వరకు అవకాశం రాజకీయంగా రాని వాళ్ళకు అవకాశం రావాలి, తద్వారా వాళ్ళకు అధికారం రావాలి, తద్వారా వాళ్ళ ఆత్మగౌరవం నిలబడాలి. ఇవాళ నిజంగా ఆలోచిస్తే మనకున్న పాపులేషన్లో మైనారిటీస్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు, ఆడబిడ్డలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు. రాజకీయం ఒక పక్కన పెడితే వ్యాపారవేత్తలు తీసుకోండి, పెద్ద పెద్ద వ్యాపారవేత్తల్లో అసలు ఎస్సీస్ ఎంతమంది ఉన్నారు, ఎస్టీస్ ఎంతమంది ఉన్నారు. సామాజిక గౌరవం విషయంలో ఎవరికి దక్కుతుంది గౌరవం ఈ రాష్ట్రంలో? తెచ్చుకున్న తెలంగాణ భౌగోళిక తెలంగాణ అయితే సరిపోదు, సామాజిక తెలంగాణ రావాల్సిందే. దానికోసం తెలంగాణ జాగృతి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తుంది. దానికి అనేక మార్గాలు ఉంటాయి. అందులో ఒక మార్గం బీసీల కోసం 42% పోరాటం చేయడం. అది కేవలం లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసమే కాదు, ఎమ్మెల్యేలలో, ఎంపీలలో, ముఖ్యమంత్రులుగా రేపటి నాడు బీసీలు ఉండాలి ఈ రాష్ట్రంలో అని బలంగా నమ్మేటటువంటి సంస్థ తెలంగాణ జాగృతి. ఇవాళ ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఎస్సీ ఎస్టీలు అవుతున్నారు, ఎందుకంటే అంబేద్కర్ గారు వారికి రాజ్యాంగబద్ధంగా రక్షణ ఇచ్చిండ్రు కాబట్టి. కానీ వారిని అంతకన్నా పైకి మనం తీసుకెళ్ళగలుగుతామా? వాళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు అయినంత మాత్రాన కుల వివక్ష లేకుండా ఇప్పుడు కొనసాగుతుందా మన రాష్ట్రంలో? రేపటి నాడు సామాజిక తెలంగాణ అంటే గౌరవం దక్కాల్సిందే. ఈ రాష్ట్రంలో అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఎంపీలు, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి దళిత ప్రతినిధులను యాదాద్రి సాక్షిగా ముఖ్యమంత్రి గారు పైన చైర్లో కూర్చొని కింద చైర్లో ఉప ముఖ్యమంత్రి గారిని కూర్చోబెట్టిన ఉదంతం మన కళ్ళ ముందు కనబడుతున్నది. దళితుల పట్ల, గిరిజనుల పట్ల, ఆదివాసీల పట్ల, ఆడబిడ్డల పట్ల, డబ్బు లేనటువంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేని యువత పట్ల ఇంకా కూడా వివక్ష కొనసాగుతుంది. అది మారాలంటే అనేక మార్గాలు ఉంటాయి. ఒకటి బీసీలకు రిజర్వేషన్లు, రెండు విద్యార్థులకు యూనివర్సిటీలలో మళ్ళీ ఎన్నికలు రావాలి. దానికోసం జాగృతి ప్రయత్నం చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆనాడు విద్యార్థుల ఎన్నికలను రద్దు చేసిండ్రు. ఇలా కొత్త లీడర్స్ ఏడికెళ్ళి వస్తారు?
जो ऑलरेडी सियासत में है उनके बिटिया या बेटे सियासत में आते, नए लोगों को कैसे बनाना? बनाने वाले प्लेटफॉर्म जो है वो यूनिवर्सिटीज़ है। अब यूनिवर्सिटीज़ में वो प्लेटफॉर्म बंद कर दिए तो जो ऑलरेडी सियासत में है उन्हीं के बच्चे वापस सियासत में आते। नए नए बच्चे जिनको पॉलिटिकल बैकग्राउंड नहीं है उनको अगर पॉलिटिक्स में लाना है तो स्टूडेंट यूनियन इलेक्शंस कंडक्ट होना इस स्टेट में बहुत ही ज़रूरत है। ख़वातीनों का एम्पावरमेंट के लिए, चाहे वो फाइनेंशियल हो चाहे पॉलिटिकल हो, उनके लिए अलग अलग काम लेना है। उनके लिए एक लीडर नाम से प्रोग्राम तेलंगाना जागृति ने लॉन्च किया है। We will train our women. మా ఆడబిడ్డలకు శిక్షణ ఇస్తాం. ఎందుకంటే రేపు పొద్దున 69 మంది ఆడబిడ్డలు ఎమ్మెల్యేలు అవుతారు. డీలిమిటేషన్ అయితే ఉమెన్ రిజర్వేషన్ వస్తే ఒక 65 నుంచి 69 మంది ఆడబిడ్డలు ఎమ్మెల్యేలు అవుతారు. వాళ్ళకు ప్రతి నియోజకవర్గంలో శిక్షణ ఇస్తాం. ఇవాళ జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా మేము జాగృతి సంస్థను బలోపేతం చేసుకుంటాం, జిల్లాలలో ఉన్నటువంటి సమస్యల్ని చూసుకుంటాం, అక్కడ ఉన్నటువంటి నాయకులను ఐడెంటిఫై చేసుకుంటాం, వాళ్ళని దగ్గరికి తీసుకుంటాం, వాళ్ళకి శిక్షణ ఇస్తాం, వాళ్ళని ఎంపవర్ చేస్తాం రేపు పొద్దున పొలిటికల్గా ఫైనాన్షియల్గా వాళ్ళు ముందుకెళ్ళడానికి. ఇట్లా కొన్ని దీర్ఘకాలిక లక్ష్యాలతో పనిచేస్తున్నాం. కొన్ని తక్షణం సాధించుకునేటటువంటి అంశాలు ఉన్నాయి. ఉదాహరణకి ఇవాళ నేను హాస్పిటల్కి పోయినా ఎంఆర్ఐ లేదు అన్నారు. ఆ ఎంఆర్ఐ మెషిన్ తెచ్చేంత వరకు మేము ప్రయత్నం చేస్తాం. అంటే చిన్నవి పెద్దవి అని కాదు, ప్రతి అంశాలను కూడా తీసుకొని ముందుకు వెళ్తూ ఈ జనం బాట కార్యక్రమం మేము పూర్తి చేసుకుంటా ఉన్నాం. మరి అనేక విషయాల్లో మాకు మా జర్నలిస్ట్ మిత్రుల సహకారం అందిస్తూ ఉన్నారు, మా డిజిటల్ మీడియా మిత్రుల సహకారం అందిస్తూ ఉన్నారు. ఏ జిల్లాకు పోతే ఆ జిల్లా ఇంటి ఆడబిడ్డ వచ్చినట్టుగా హారతి ఇచ్చి welcome చేసి మరి పెద్ద ఎత్తున సహకారం అందిస్తున్న ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నల్గొండ జిల్లాలో చాలా సక్సెస్ఫుల్గా ఇప్పటివరకు కార్యక్రమాలు జరిగినాయి. దీని తర్వాత కొంతమంది మన జిల్లా మేధావులతో సమాలోచన కార్యక్రమం ఉన్నది. ఆ తర్వాత లైబ్రరీ మోస్ట్ ప్రాబ్లీ వెళ్తాం అనుకుంటున్నా. కాకపోతే లైబ్రరీలో ఉండాల్సిన మా యువమిత్రులందరూ కూడా అరెస్ట్ చేసి పెట్టిర్రు. మరి ఆ ప్రోగ్రామ్ ఉంటుందో ఉండదో తెలియదు, బట్ లైబ్రరీకి కూడా వెళ్ళాలి. అట్లా ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి ఈరోజు కూడా. వాటిని అల్టిమేట్గా గోల్ ఒకటే, పర్పస్ ఒకటే, ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి, తద్వారా పరిష్కార మార్గాలు వెతకాలి. Thank you. జై తెలంగాణ.
ఎంపీగా ఎమ్మెల్సీగా ఉన్నారు, అప్పుడు గుర్తు రాలేదని జిల్లా మంత్రులు.
జిల్లా మంత్రి ఎక్కడన్నాడే? నేనైతే వార్తలలో చూడలే, నువ్వే అడుగుతున్నావు. మీరు అడిగితే మీరు అడుగురు, మంత్రి గారి పేరు ఎందుకు వాడుతున్నారు మధ్యలో? ఎనీవే, విషయం ఏంటంటే అనేక చోట్ల ఎక్కడైతే మన ప్రాజెక్టులు కడతా ఉన్నారో అక్కడ నిర్వాసితులు సఫర్ అవుతున్న మాట వాస్తవం. అది వేరే ప్రభుత్వం బీఆర్ఎస్ చేసిన తప్ప కాంగ్రెస్ చేసిన తప్ప అని మనం తూతూ మైమై అనుకుంటా కూర్చుంటే వాళ్ళు సఫర్ అయ్యేటోళ్ళు సఫర్ అయితేనే ఉంటారు. నేను రిక్వెస్ట్ చేసేది అదే, జిల్లా మంత్రుల్ని, మీ జిల్లా నుంచే ఉత్తమ్ కుమార్ అన్న కూడా ఉన్నారు మీ ఉమ్మడి జిల్లా నుంచి కాబట్టి ఆయనను కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, దయచేసి మీరు ప్రాజెక్ట్ సైట్స్ విజిట్కి పోండి, అక్కడి ప్రజల దుఃఖాన్ని మీరు కళ్ళతో చూడండి.
చూస్తే పరిష్కరించాలనేటటువంటి తపన మీకు కూడా రావచ్చేమో అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. చాలా చాలా కష్టాలలో ఉన్నారు, వాటిని తీర్చండి. మళ్ళీ చెప్తున్నా నేను, తప్పు ఎవరు చేసినా తప్పే, అది బీఆర్ఎస్ చేసినా తప్పే, కాంగ్రెస్ చేసినా తప్పే, జాగృతి చేసినా తప్పే. ఇవాళ బీఆర్ఎస్ తప్పు చేసింది కాబట్టి కాంగ్రెస్ని గెలిపించారు ప్రజలని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు పదే పదే. అట్లాంటప్పుడు వీళ్ళు కూర్చొని వీళ్ళు కూడా తప్పులు చేస్తే వీళ్ళని మార్చి ఇంకొకరిని గెలిపిస్తారు. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ప్రజా సమస్యల విషయంలో తక్షణమే స్పందించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
మేడం, నిన్నటి ఎగ్జిట్ పోల్స్ని ఎట్లా చూడొచ్చు అంటారు? అంటే ఎగ్జిట్ పోల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తా ఉన్నారు. సో రేపు రెఫరెండంగా దీన్ని అభివృద్ధికి
అంటే ఒక విషయం అండి, ముఖ్యమంత్రి గారిని జూబ్లీహిల్స్ ఎన్నికల సమయంలో ఇది రెఫరెండమా అంటే ఇది ఖచ్చితంగా రెఫరెండమే అని ఆయనే చెప్పుకున్నారు. ఒకటి. రెండు, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచేది ఎవరైనా కూడా ప్రజలకు ఫరక్ పడదని నేను ఇప్పుడు కూడా నమ్ముతున్నాను. బీఆర్ఎస్ గెలుస్తో కాంగ్రెస్ గెలుస్తో నాకైతే తెలియదు. ఎందుకు ఫరక్ పడదు అంటున్నా అంటే, బీఆర్ఎస్ గెలిస్తే ఉన్న 39కి ఇంకోళ్ళు యాడ్ అవుతారు, కాంగ్రెస్ గెలిస్తే ఇంకోళ్ళు ఎక్కువ యాడ్ అవుతారు. కాకపోతే నక్కలగండి ప్రాజెక్టు పూర్తి కాదు, ఇక్కడ హాస్పిటల్లో ఎంఆర్ఐ మెషిన్ రాదు, 2000 ఉన్న పెన్షన్ 4000 కాదు, ప్రజలకు మాత్రం ఈ సమయత్తు కూడా లాభం జరగదు. సో నేను అనేది ఏంటంటే వాళ్ళకి మంచిగా 15 డేస్ ఎంటర్టైన్మెంట్కి సరిపోయింది, బాగుంది. పాలకపక్షం అక్కడనే ఉంది, ప్రతిపక్షం అక్కడనే ఉంది, అందరు జూబ్లీ హిల్స్నే ఉన్నారు. I'm happy Jubilee hills ప్రచారం అయిపోయింది, ఎందుకంటే సబ్ లోగా వాపస్ ఘర్ పే ఆతే అభి యహా పే పూరే ఆకే అట్లీస్ట్ అభి ఆకే దేఖో లోగోం కా క్యా హాలత్ హై. సో ఎవరన్నా గెలవనిండి బ్రదర్, ఫరక్ పడేది లేదు. పాయింట్ 1, రెఫరెండం ఇది అని ముఖ్యమంత్రి గారే ఒప్పుకున్నారు కాబట్టి ఆయన గెలిచినా ఓడినా మరి బాధ్యత ఆయన తీసుకుంటాడని నేను అనుకుంటున్నాను.
మొదటిసారి మేడం.
<laughs> మహా చెప్తున్నా కదా, మైక్రో లెవెల్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి నల్గొండలో. ఫస్ట్ ఇష్యూ, ప్రజల ఆరోగ్యం బాగుండాలంటే ఏ టౌన్లో అయినా సరే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉండాలి. 15 ఏళ్ళ నుంచి ఇక్కడ పెండింగ్ అవుతుంది. మరి ఇక్కడ మంత్రివర్యులు అయితే ఈయన చాలా పాపులర్ మంత్రివర్యులే, గట్టిగా మాట్లాడి పని తీసుకోదగ్గ వ్యక్తే అని మేమైతే హైదరాబాద్లో అనుకుంటాం. మీ నల్గొండలో ఏమనుకుంటారో నాకు తెలియదు కానీ మరి అట్లాంటి వ్యక్తి కాబట్టి తక్షణమే immediate focus underground drainage మీద పెట్టండి. మీరు రోడ్లు వేసుడు కాదు, రోడ్డు కింద కూడా మురుగు ఎట్లా పోతుంది అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఇగ్నోర్ చేస్తే ఇంకా 30 ఏళ్ళకు పాపులేషన్ డబుల్ అవుతుంది, భయంకరమైన రోగాలు వస్తాయి. కాబట్టి మీరు రోడ్ల మంత్రిగా ఉన్నారు కాబట్టి రోడ్ల కింద వ్యవస్థ ఫస్ట్ బాగా చేసి మీద రోడ్లు వేస్తే బాగుంటుందని నేను కోమటిరెడ్డి అన్న గారిని రిక్వెస్ట్ చేస్తున్నా. అంటే ఇది ప్రజల ఇష్యూ, నా పర్సనల్ ఇష్యూ కాదు, ప్రజల ఇష్యూ కాబట్టి నల్గొండలో డెఫినెట్గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉండాలి ఒకటి. రెండు, ఇక రోడ్ల విషయంలో నాకు చాలా విషయాలు తెలిసినాయి. ఇక అది మాట్లాడితే పాలిటిక్స్ అవుతాయి, వేసిన రోడ్లు వేసిర్రని, మళ్ళీ అక్కడక్కడనే తిప్పిర్రని, అవసరం లేని 2-3 ఆల్టర్నేటివ్స్ వేసిర్రని, ఇవన్నీ డబ్బుల కోసం వేసిర్రని ఇక చాలా మంది చాలా చెప్పిర్రు నాకు.
వచ్చేటప్పుడు మాకు ఎవరో ఒకరు మీలాంటి పత్రికా మిత్రులు ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా, చాలా చెప్పిండ్రు. అవన్నీ పాలిటిక్స్, అవి పక్కన పెడదాం. ప్రజలకు అవసరమైంది మాత్రం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నల్గొండలో అది వెయ్యాలి.
ప్రధానంగా నల్గొండ జిల్లాలో మొన్న కురిసినటువంటి వర్షాలకి రైతాంగం తీవ్ర స్థాయిలో అవస్థలు పడ్డది మేడం. అటు ధాన్యం కావచ్చు, పత్తి కావచ్చు.
విషయంలో మాత్రం నిజంగా చాలా చాలా బీభత్సమైన పరిస్థితి ఉందండి. రాష్ట్రం అంతా కూడా అదే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు నిన్న నేను తిరిగి వచ్చిన అన్ని ప్రాజెక్ట్ ఏరియాలలో కంప్లీట్గా పత్తి పంట మీద ఆధారపడి రైతులు బతుకుతూ ఉన్నారు. ఆ విషయంలో నేను అగ్రికల్చర్ మినిస్టర్ గారికి కూడా పర్సనల్గా ఫోన్ చేసి కూడా రిక్వెస్ట్ చేశాను, దయచేసి పత్తి మీద చేయండి అని చెప్పి. తర్వాత కేంద్ర మంత్రి టెక్స్టైల్ మినిస్టర్ గారికి కూడా మేము జాగృతి నుండి లేఖ కూడా రాయడం జరిగింది. 20% మాయిశ్చర్తోని పత్తి కొంటేనే ఇలా ఏమైనా రైతు బతికే పరిస్థితి ఉన్నది ఒకటి. రెండు, ఒక ఎకరానికి 7 క్వింటాలని కొత్త రూల్ సడన్గా పెట్టిండ్రు. ఎందుకు పెట్టిర్రు అన్నది అర్థమైతలేదు. అది తీసేసి పాత రూల్ ఏదైతే ఉందో 12 నుంచి 13 క్వింటాలు కొనేది అదే రూల్కు పోవాలి. దానివల్ల మాత్రమే రైతుకు లాభమయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇక పత్తి మార్కెట్కి తీసుకొచ్చినప్పుడు తేమ శాతం మీద విపరీతమైన ఇబ్బంది పెడుతున్నారు. అదే సాయంత్రం అయ్యే కల్లా బ్రోకర్లు కొంటారు, భయంకరమైన తేమ ఉన్న కొంటారు, మళ్ళీ అది కూడా సీసీఐకే పోతుంది లాస్ట్ వరకు. సో ఆ మ్యాచ్ ఫిక్సింగ్ అన్నది మనందరికీ తెలుసు. కానీ డైరెక్ట్గా మార్కెట్ యార్డ్కి వచ్చేటటువంటి రైతులకు మాత్రం ప్రభుత్వం చేయూతనియ్యాలి. అట్లీస్ట్ 20% తేమ శాతం వరకన్నా యాక్సెప్ట్ చేయాలి అని చెప్పి నేను మళ్ళొకసారి పత్రికా ముఖంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.